సౌందర్య లహరి భారతదేశంలో ఎలా వచ్చిందన్న దాని మీద మార్కండేయ సంహితలో, శంకరానందగిరి రాసిన శంకర భాష్యాలలో, శంకరుల జీవిత చరిత్రలో కొన్ని ఘట్టాలు మనకు ప్రస్తావన చేయబడ్డాయి అన్నమాట. ఎలా వచ్చింది సౌందర్య లహరి మన భూమి మీదికి అని. సౌందర్య లహరి స్తోత్రాన్ని రచించిన వారు ఆదిశంకరాచార్యులండి. ఆదిశంకరాచార్యుల వారినే కాలడి శంకరులు అని కూడా అంటారు. ఒక గురు జాయిన్ అవుతున్నారండి, ఒక 2 మినిట్స్. ఒక గురు స్వరూపంతో వచ్చిన పరమశివుని, ఒక గురు స్వరూపంతో వచ్చిన పరమశివుని అంశ శంకర భగవత్పాదులండి. కైలాస శంకరుడే కాలడి శంకరులు అంటారనమాట. అందుకనే ఒక గురు స్వరూపంతో వచ్చిన పరమశివుని అంశ శంకర భగవత్పాదులు. అయితే ఒకనాడు ఆదిశంకరులు పార్వతీ పరమేశ్వరుల దర్శనం కొరకు కైలాస పర్వతానికి వెళ్తారనమాట. ఆ కైలాస పర్వతం మీద ఉండే పార్వతీ పరమేశ్వరుల దర్శనం కోసమని వెళ్ళారు. అప్పుడు పరమశివుడు వారికి 5 ఆత్మలింగాలను ప్రసాదించారు. అవే ఇప్పటికీ శృంగేరి పీఠంలో, కంచి పీఠంలో, కేదార్లో, నాలుగవది నేపాల్లోని నీలకంఠేశ్వర ఆలయంలో, ఐదవది చిదంబరంలో ఉన్నాయన్నమాట. ఈ 5 లింగాలు కూడా శంకర భగవత్పాదులు భూమి మీదికి తీసుకువచ్చి ఈ 5 చోట్ల ప్రతిష్ఠించారండి. అదే ఒక అప్పుడు శంకరులు 5 స్ఫటిక లింగాలను సౌందర్య లహరిని కూడా తీసుకొని వస్తున్నారు అనమాట. అప్పుడు పరమశివుడు 5 స్ఫటిక లింగాలు ఇస్తారు కదా, అప్పుడే అమ్మవారు కూడా సౌందర్యలహరి అనే గ్రంథాన్ని శంకర భగవత్పాదులకు ఇచ్చింది. స్ఫటిక లింగాలను సౌందర్యలహరిని తీసుకొని వస్తున్నారు. వస్తున్న సమయంలో నందికేశ్వరుడు ఎదురొచ్చి అపారమైన పాపం పొందారండి. ఏం చేశారు? సౌందర్యలహరి అమ్మవారికి సంబంధించిన విద్యా స్వరూపం అన్నమాట. అందుకనే అమ్మవారికి నంది విద్య నటేశ్వరి అని పేరు కూడా ఉంది. అమ్మవారి విద్యను మొట్టమొదట తాను గుర్తెరిగి నేర్చుకొని లోకానికంతటికి భాసింపచేసిన వాడు నందీశ్వరుడు. అటువంటి నందీశ్వరుడు అమ్మవారికి సంబంధించిన మంత్రశాస్త్రం కైలాస పర్వతం నుండి భూలోకానికి వెళ్ళిపోవడమా అని పరివేదన చెందాడనమాట. పరివేదన చెంది శంకరులు 100 శ్లోకాలతో కూడిన సౌందర్యలహరిని తీసుకొని వస్తుంటే నందీశ్వరుడు వచ్చి అందులో 59 శ్లోకాలతో కూడిన సౌందర్యలహరి భాగాన్ని బలవంతంగా తీసుకుపోయాడు. అప్పుడు అక్కడ అమ్మవారి అశరీరవాణి వినబడింది శంకరులకి. శంకర, నీకు ఇయ్యబడిన సౌందర్యలహరిలోని 59 శ్లోకాలు నందీశ్వరుడు బలాత్కారంగా తీసుకుపోయాడు కదా, వాటిని నువ్వు పూరించు అని అందన్నమాట అమ్మ. వెంటనే శంకర భగవత్పాదులు ఆ 59 శ్లోకాలు మళ్ళీ తాను పూర్తి చేశారండి. మొత్తం సౌందర్య లహరిలో 41 శ్లోకాలు గల మంత్ర భాగాన్ని ఆనందలహరి అంటారు. మిగిలిన 59 శ్లోకాలను సౌందర్య లహరి అంటారు. కానీ సౌందర్య లహరిని ఆనందలహరిని కలిపి చదివితేనే సౌందర్య లహరి అని అంటారు. దేవతామూర్తులను స్త్రీగా ఉపాసన చేస్తే తల నుంచి పాదాల వరకు చెప్పాలి అన్నమాట. రెండు కారణాల చేత మహోత్కృష్టమైన స్వరూపం అని చెప్తారండి, చెప్తున్నారు పెద్దలు. ఎందుచేత? సౌందర్య లహరే అమ్మవారు అండి. అందులో అమ్మవారి పాదాది కేశ పర్యంత వర్ణన ఉంది. రెండు, అమ్మవారికి సంబంధించిన సమస్త మంత్రశాస్త్రం అందులో నిక్షిప్తమై ఉందన్నమాట. శ్రీ విద్యా రహస్యాలన్నీ అందులో ఉన్నాయి గుప్తంగా. అందుకని ఆ సౌందర్య లహరిని పలికితే సాక్షాత్తు అమ్మవారి స్వరూపమే ఆవిష్కరించబడుతుంది. శబ్ద స్వరూపం చేత రూప స్వరూపం ఆవిష్కరించబడుతుంది. అందుకని సౌందర్యలహరి శ్లోకాలు చదివితే అమ్మవారే వచ్చి అక్కడ నిలబడుతుంది. మీరు సౌందర్యలహరి శ్లోకాలను చెబుతుంటే శంకరులే శబ్ద శక్తిగా బయటికి వస్తారు. అందుచేతనే సౌందర్యలహరి చాలా గొప్పది అని చెప్తారు. సౌందర్యం అనగా బాహ్యంలో అందమని అర్థం. లహరి అనగా ప్రవాహం అన్నమాట. ఇక్కడ సౌందర్యం అనేది కేవలం అమ్మతనంలోనే ఉంటుందండి, ఇంకెక్కడా ఉండదు. ఏది సౌందర్యం అంటే అమ్మ ఒక్కతే సౌందర్యం. గంగ గంగగా పవిత్రం, గంగ స్థితే పవిత్రం. అలాగే సౌందర్యలహరి శంకరుల నోటి వెంట రావడమే పవిత్రం. జగద్గురువుల నోటి వెంట వచ్చింది కాబట్టి ఇంకా పరమ పవిత్రం సౌందర్యలహరి. అంతేకాకుండా అది అమ్మవారి గురించి చెప్తున్నారు కాబట్టి పరమ పవిత్రం. ఇన్ని రకాలుగా సౌందర్యలహరి వైభవం ఇంత అంత అని చెప్పడం కుదరదు. అంత పరమోత్కృష్టమైన లహరి సౌందర్యలహరి అని చెప్తున్నారు అనమాట. అర్థమైందా అండి ఎలా వచ్చింది అనేది? ఓకేనా?
శ్రీమాత్రే నమః మేడం.